కర్మ గురించి నేను ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా. ఉన్నాయా మనం ఎప్పుడు ఆటపాటలు, ఎంజాయ్మెంట్ ఇది కాదు జీవితం. నేను చెప్పే వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. అండి అందరికీ నమస్కారం. Welcome back to our channel Jai Bhavani Vanadurga. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే, అందరూ అనుకుంటారు అసలు కర్మ అంటే ఏమిటి, కర్మ గురించి నేను ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా. చాలామంది అనుకు అనుకుంటూ ఉంటాం కదా, అబ్బా ఏం కర్మరా బాబు, ఎవరో చేసిన పాపానికి మనం అనుభవించడం ఏంటి అనేసి. దానికి కారణం ఏంటో తెలుసా? మనిషి పుట్టుకనే కర్మతో ముడిపడి ఉంటుందన్నమాట. ఎలా అంటారా, ఏ ఏ ఒక్కరు కూడా హ్యా మొత్తము సుఖంతో జీవించే వాళ్ళు లేరండి. కొంతమంది అనుకుంటారు ఎదుటి వారిని చూసి, అబ్బా వాళ్ళు చూడు ఎంత హ్యాపీగా ఉన్నారు, ఎంత సంతోషంగా ఉన్నారు అనుకుంటే సరిపోతాయి. ఇప్పుడు మేడిపండు ఉంది, మేడిపండు చూడ మేలిమై ఉండును, పొట్ట పిప్పి చూడ పురుగులు ఉండు. అంటే లోపట ఎన్ని పురుగులు ఉన్నాయో మనం పిప్పి చూస్తేనే తెలుస్తుంది. అంటే ప్రతి ఒక్క జీవి కూడా కర్మను అనుభవించడానికి భూమి మీదకి వస్తుంది. ఫిఫ్టీ పర్సెంట్ ప్రతి జీవికి ఫిఫ్టీ పర్సెంట్ సుఖం ఉంటుంది, ఫిఫ్టీ పర్సెంట్ దుఃఖం ఉంటుంది అన్నమాట. పూర్తిగా అది గరుడ పురాణం ప్రకారం పూర్తిగా శిక్షలు నరకంలో అనుభవించే అనుభవించారన్నమాట. కొన్ని పెండింగ్ పెడతాడు భగవంతుడు, ఎందుకంటే ఈ మనిషి జన్మ మళ్ళీ సార్థకం చేసుకోవడానికి భూమి మీదికి పంపిస్తాడన్నమాట. మనం ఏం చేస్తున్నాం, అందరూ అదే ఒక మాయా వలలో పడిపోయి ఇతరులను బాధించడం, ఇతరుల విషయంలో జోక్యం చేసుకోవడం, ఇతరులను హింసించడం, ధర్మము ఆచరించకుండా అధర్మ మార్గాన పోయి, ఇవన్నీ పాపకర్మలు. అదొక రకంగా మైండ్ అనేది చేంజ్ చేస్తూ ఉంటాయి అన్నట్టు మనిషిని కలి ప్రభావంతో. అలా ఉండకుండా ప్రతి మనిషికి తెలుసు భగవన్నామ స్మరణ చేసుకోవాలి, భగవంతుని కొలుచుకోవాలని. అది చేస్తూ ఉంటేనే ఇప్పుడు అద్దానికి పట్టిన మురికి తుడుస్తూ తుడుస్తూ ఉంటే ఎంత మెరిసిపోతుంది. అలానే మనం ఏదైనా కూడా ధర్మ కార్యక్రమాలు, ఒకవేళ మంచి చేసే కార్యక్రమాల వల్ల అవి తొలగిపోయి మనకు పుణ్యం ప్రాప్తించి మన జన్మకు సార్థకం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే, మనకెప్పుడు ఆటపాటలు, ఎంజాయ్మెంటు ఇది కాదు జీవితం. ఎందుకు మీరు అంత బాధపడుతూ కూడా ఇవి ఎంజాయ్ చేయాలని ఎందుకు అనుకుంటున్నారు చెప్పండి? మీ కర్మలు ఎప్పుడు తొలగించుకుంటారు? ఈ జన్మనే కాదు, ఎన్నో జన్మలు ఉంటాయి మనిషికి. పునరపి మనరం పునరపి జననం అని భగవద్గీతలోనే రాస్తుంది. ఎందుకు నమ్మరు? దేవుడు చెప్పింది ఎందుకు నమ్మరు మీరు? ఎందుకు పాటించరు చెప్పండి? క్యాలెండర్ చూసుకొని ఏ రోజు ఏ పండగ వస్తుందో మరి అవన్నీ ఋషులు రాసినయే కదా, మీరెందుకు అవన్నీ పాటిస్తున్నారు? అసలైన పురాణాలు ఎందుకు పాటిస్తలేరు? కొంతమంది మంచి చెప్పినా వినట్లేదు, చెవి పెడచెవిన పెడుతున్నారు అన్నట్టు. అంటే అది అరే వాళ్ళ కర్మరా బాబు, వాళ్ళు ఎలా నేను ఉండని అని అంటే అక్కడ కర్మ అనేది వచ్చిందా లేదా వర్డ్?
అంటే ఇంకా అతను అనుభవించేది ఉంది. ఒకరు చెప్పినా వింటలేడంటే ఇంకెంత అనుభవించేది ఉంది. ఇంకొక విషయం ఏంటంటే అసలు ఈ కర్మ అనేది ఎందుకు ఇంత, ఇప్పుడు చూడండి అప్పుడే వర్షం కురుస్తుంది, అప్పుడే ఎండ. ఇతరులు చేసుకున్న వేరే వాళ్ళు చేసుకున్న పాపాలకు మనం ఎందుకు అనుభవించుండంటే ఈ జన్మలో నువ్వు ఇలా ఉన్నావు, పోయిన జన్మలో ఎలా ఉన్నావు ఎవరికి తెలుసు, వాళ్ళతో పాటు పుట్టి అనుభవిస్తున్నావు అన్నమాట. అలా అనుభవించేది నీకు గోటితో గొడ్డలతో పోయేది గోటితో పోవాలంటే నువ్వు మంచి పనులు చేయాలి. ఊకే దైవనామ స్మరణ చేసుకుంటా కూడా మన పనులు మనం చేసుకోవచ్చు. దై దైవనామ స్మరణ అని ఎట్లొస్తుంది తెలుసా? నువ్వు ఇతరులకు హాని చేయకుండా, ఇతరుల విషయం జోక్యం చేసుకోకుండా, ఇతరుల గురించి ఏడవకుండా, ఓర్వకలేని తనం, ఈర్ష్య, అసూయ, ద్వేషాలు కూడా నీలో లేకపోతే అది నువ్వు పూజ చేసిన ఫలితమే. నీకు అది నీకు ఆ పూజ ప్రాసెస్ తెలియకున్నా కూడా, భగవంతుని ఆరాధన కూడా తెలియకుంటే ఇది చేసినట్టే పూజ ఫలితం వస్తుందన్నమాట. నేను చెప్పే వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. ఎప్పటికీ మనకు డ్యాన్సులు, పాటలు, తినడం, పడుకోవడం, మన పని మనం చేసుకోవడం ఇది కాదు జీవితం. ఈ విషయాలు కూడా తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడే ఏది మంచి ఏది చెడు అనే జ్ఞానము కలిగి మనం మంచి మార్గంలో పోయి ఇంకింత ఉన్నత స్థాయికి చేరుకుంటారన్నట్టు. ప్రతి ఒక్కరు బాగుండాలని కోరుకోవాలనే నేను ఈ వీడియోస్ చేస్తున్నా. పని లేక కాదు, పాట లేక కాదు. నాకు కూడా ఎన్నో పనులు ఉంటాయి ఇంట్లో. నా వరకు భగవంతుడు కొంతమందికి మాత్రమే కొన్ని అప్పచెప్తాడన్నమాట. నా ప్రకారంగా ఎంతో మందికి మేలు జరగవచ్చు అనే ఉద్దేశం పూర్వకంగా నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను కావచ్చు అని ఎప్పటికీ అమ్మవారికి అంటూ అంటే చెప్పుకుంటూ ఉంటానన్నమాట. ఏదో మంచి జరగాలనే తల్లి నా చేత చెప్పిస్తున్నావు ఇన్ని మాటలు అనేసి నేను మాట్లాడుతున్నా. ఒక అతను ఒక స్టోరీ చెప్తా వినండి. ఒక అతనట ఒకతను సముద్రం వైపు వెళ్తూ ఉంటే గురువు శిష్యులతో కలిసి వెళ్తున్నాడన్నమాట. వెళ్తుంటే అక్కడ పడవ ఉంటుంది కదా, ఆ పడవలో చాలామంది ప్రయాణిస్తున్నారన్నమాట. ఒకటేసారి ఏమైంది, ఆ పడవ అనేది అంతసేపు మునగలేదన్నమాట. పడవ ఒకటేసారి అందులో ఉన్న కొందరు వ్యక్తులు మంచి వాళ్ళు ఉంటారు, చెడు వాళ్ళు ఉంటారు. ఒకటేసారి ఏదో అది సముద్ర ప్రవాహం పెరిగి మునిగిపోతే అందులో ఉన్న వాళ్ళందరూ చనిపోతారన్నమాట. దూరం నుండి శిష్యుడు చూసి గురువుని అడుగుతాడన్నమాట, స్వామి దాంట్లో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళే పోయి మంచి వాళ్ళు బతకొచ్చు కదా అని అంటే, లేదు అది కర్మానుసారం జరిగింది, వాళ్ళతో పాటు వీళ్ళు ఉన్నారు కాబట్టి కర్మ ప్రకారంగా జరిగిందంటే, అదేలా స్వామి నాకు ఒకసారి చూ చెప్పండి వివరంగా అంటే, ఒకసారి సరే నీకు ఇప్పుడే చూపిస్తాను వెళ్దాం పదా అని వెళ్తూ ఉంటే మార్గ మధ్యంలో అతనికి ఏమే ఏమవుతుందట, శంకు కనబడుతుందట శిష్యునికి. అప్పుడే శిష్యు శంకు తీసుకునే టైంలో శంకు లోపుడున్న పురుగును తినడానికి చీమలన్నీ పట్టుంటాయి అన్నమాట లోపట. ఆ ఒక్క చీమ వచ్చి శిష్యుణ్ణి కుడుతుందట. కుడితే ఈయన ఏం చేస్తాడు, ఆ ఒక్క చీమ ఒక్క చీమనే తీసేసి తను పట్టుకోవాలి కదా, శంకు శంకు తీసి సముద్రంలో విసిరేస్తాడట. అంటే నువ్వు ఒక్క చీమ కుట్టిందని అన్ని చీమలను చంపాలా అని గురువు అడుగుతాడట. నేను ఎందుకు ఇలా అడిగానంటే ఇంతకు ముందు కూడా పడవ చేసే ప్రయాణంలో మంచివారు ఉంటారు, చెడ్డవారు ఉంటారు, కర్మ ప్రకారం జరిగింది, వాళ్ళతో పాటు వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఇది కూడా అంతే. నువ్వు ఒక్క చీమ కుట్టినందుకు ఒక్క చీమనే ఎందుకు చంపలేదు, అన్ని చీమలను ఎందుకు విసిరేసావు సముద్రంలో? దీన్ని బట్టి మీ మనం ఏం అర్థం చేసుకోవాలి, వాళ్ళతో పాటు మనం ఈ భూమి మీద జన్మించాం కాబట్టి మనము ఇలా అనుభవిస్తున్నాం అన్నమాట. ఇది కారణం అసలైంది. నేను పూర్తిగా వివరించాను, మీకు అర్థమైంది అనుకుంటా. ఏదైనా కూడా భగవంతుడు కొన్ని సూచించాడు, మన కర్మలు ఎలా తొలగుతాయి, దానం వల్ల, మంచి పనులు చేయడం వల్ల. చాలా మ అందరూ ఉన్నంతలో దానం అంటే పది రూపాయలు ఉన్న దగ్గర ఒక రూపాయి దానం చేయాలి. అది కూడా లేని వాళ్ళకే పెట్టండి, ఉన్న వాళ్ళకి కాదు. ఇప్పుడు కట్నాలు అనేసి అవన్నీ మనం పెట్టుకున్నాయనండి, ఏ పురాణాలలో కూడా రాసిలేవు. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడన్నా ఎక్కడికన్నా వెళ్ళినా పూర్వకాలం ఏదో ఇష్టానుసారంగా ఇచ్చేవాళ్ళట, ఇచ్చిపుచ్చుకునే వాళ్ళట. అది ఈ రకంగా సాగుతూ వస్తుందన్నమాట. అవన్నీ మనం పెట్టుకున్నాయి, భగవంతుడైతే అవి పెట్టలేదు. బట్టలు పెట్టడం అని అంటే లేని వారికి దానం చెయ్యడం అని భగవంతుడు సూచించిండు. కానీ మనము ఏదో సాంప్రదాయాల ప్రకారం అనేసి ఉన్నోళ్ళు ఉన్నోళ్ళకే పెట్టుకుంటున్నారు తప్పించి ఆ ఉన్నోళ్ళకి పెట్టే బదులు ఇప్పుడు చూడండి పద్ధతిగా పెట్టినా కూడా నువ్వేం పెట్టినావని అంటారు. అవునా గడ అలాంటి మాటలు ఎందుకు వినిపిస్తున్నాయి? అక్కడ ఫలితం లేదు. అదేదో మీరు బట్టలు పెట్టాలి అనే ప్రాసెస్ ఉంటే లేని వాళ్ళకు తీసుకెళ్ళి పెడితే వాళ్ళు సంతోషంతో ఆ పుణ్యం వచ్చి మీ కర్మలు తొలగే ఛాన్సెస్ ఉంటాయి. నిజమా కాదా చెప్పండి నేను అనేది? ఇవన్నీ మనం కలుగజేసుకున్నాయే. అసలు కర్మ అనేది ఏంటిది, ఎలా ఉంటుంది పూర్తిగా వివరించాను. వాళ్ళతో పాటు మనం ఎందుకు అనుభవిస్తున్నామో కూడా పూర్తిగా అనుభ వివరంగా చెప్పాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి విషయాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ఫుల్ సపోర్ట్ అందిస్తారని, అమ్మవారి దయ వల్ల అందరు బాగుండాలని కోరుకుంటున్నా. ఒకటి అనిపిస్తుంది నాకు, అందరు ఎలా బాగుండాలండి. కలుపు మొక్కలను పీకి పడేస్తాం తులసి మొక్కలు ఉన్న దగ్గర.
మరి చెడు వ్యక్తులకు కూడా మంచి జ్ఞానం కలగాలని, వాళ్ళు ఇతరులను బాధ పెట్టొద్దని కోరుకుంటున్నా. ఇది కరెక్ట్ కాదా? ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, నమస్కారం అందరికీ.